నమస్తే, Doctor Bhavya, senior consultant in Sneha Homeopathy. Kidney stones అంటే కిడ్నీ రాయల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. రీనల్ స్టోన్స్ అన్న వెంటనే మనము kidney stones అంటే ఒకటే రకం ఉంటుంది అని అనుకుంటారు. సో దీంట్లో మనకు ఐదు five types of kidney stones ఉంటాయి. ఓకే, సో ఫస్ట్ వచ్చేసి calcium oxalate, next calcium phosphate, uric acid, cystine and pyruvate. Okay, ఇవి మనకు five types of stones. Okay, next causes, ఈ స్టోన్స్ ఎందుకు వస్తుంది అనేది. సో కారణాలు వచ్చేసి మనకు ఫస్ట్ అయితే చాలా తక్కువ వాటర్ ఇంటేక్ తీసుకోవడం. ఓకే, మనకు వర్షాకాలం, ఎండాకాలం ఇవన్నీ వచ్చినప్పుడు మనకు కొంచెం వాటర్ వేరియేషన్ అనేది ఉంటుంది. Minimum three litres of water అనేది మనం కంపల్సరీ తీసుకోవాలి. వాటర్ త్రీ లీటర్స్ నుంచి తక్కువ తీసుకుంటే మనకు ఈ కాల్షియం ఆక్సలేట్ ఇవన్నీ మనకు యూరిన్లో ఎక్స్క్రీట్ కాక మన కిడ్నీలోనే ఉండిపోతున్నాయి. సో దీనివల్ల మనకు స్టోన్స్ అనేది రికరెన్స్ మళ్ళీ మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. మళ్ళీ చిన్న చిన్న ఫార్మేషన్స్ కంపల్సరీ కనిపిస్తూ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు కాల్షియం ఫాస్ఫేట్. సో ఈ కాల్షియం ఫాస్ఫేట్ స్టోన్స్ అనేది మనకు కొంచెం calcium oxalate first sixty percent పేషెంట్స్కి కాల్షియం ఆక్సలేట్ స్టోన్సే ఉంటుంది. నెక్స్ట్ కొంతమందికి కాల్షియం ఫాస్ఫేట్ స్టోన్స్ ఉంటాయి. సో యూరిక్ యాసిడ్ అనేది గౌట్ ఆర్థరైటిస్ ఎవరిలో ఉంటుంది వాళ్ళలో మనకు ఎక్కువ యూరిక్ యాసిడ్ స్టోన్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది. Next pyruvate and cystine stones చాలా రేర్ కండిషన్స్లో ఉంటుంది. మనకు జస్ట్ క్లినికల్ ఎగ్జామినేషన్కి మనం స్టోన్ పంపించినప్పుడు which type of stone అనేది మనకు తెలుస్తుంటుంది. ఓకే, సో నెక్స్ట్ ఇక్కడ మనకు సిమ్టమ్స్ ఏముంటుంది? సిమ్టమ్స్లో మనకు పెయిన్, నొప్పి అనేది కాన్స్టెంట్ మనకు నడుం కింద లోవర్ బ్యాక్ నుంచి ఫ్రంట్ గ్రాయిన్స్ వరకు రేడియేటింగ్ పెయిన్ ఉంటుంది. ఓకే, పేషెంట్ కూర్చోలేరు, నిలబడలేరు, కంటిన్యూస్ పెయిన్ ఉంటుంది. సో మనకు ఇది first typical pain. Okay, next వచ్చేసి మనకు యూరిన్ పాసేజ్ చేసేటప్పుడు మంట, నొప్పి, ఒక్కొక్కరు ఎక్కడైనా స్టోన్స్ ఇరుక్కుపోయిందంటే బ్లీడింగ్ యూరిన్ కూడా ఉంటుంది, blood in urine. Okay, so next వచ్చేసి మనకు డయాగ్నోసిస్. ఇక్కడ మనకు ఫస్ట్ మెయిన్ అంటే స్కానింగ్. ఓకే, సో స్కాన్ అంటే కేయూబీ స్కాన్ కావాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు X-ray of kidney ureter and bladder. ఇంకా హయ్యర్ లెవెల్ మనకు ఎక్కడ చిన్న చిన్నగా ఉన్నాయి, ఎక్కడ పోయింది అని తెలియకపోతే C T scan of K U B will be helpful. Next మనకు ట్రీట్మెంట్. సి హోమియోపతి ట్రీట్మెంట్ వచ్చేసి kidney stones లెఫ్ట్ సైడ్ ఉందా, రైట్ సైడ్ ఉందా, మిడిల్ పోల్ ఉందా, యురేటర్ ఉందా చూసుకొని మనము జెనెటిక్ సిమిలిమం కాన్స్టిట్యూషన్ రెమెడీని మనము ఇవ్వగలుగుతాము. దీంట్లో మనకు బెర్బెరిస్ ఉంటుంది, మనకు సబైనా ఉంటుంది, సబల్ సెరలైటా ఉంటుంది. సో ఇలా మనకు మెడిసిన్ పేషెంట్ ప్రాబ్లమ్ని బట్టి మళ్ళీ యూరిన్ ఫ్రీక్వెన్సీ ఎలా ఉంది, బ్లడ్ ఇన్ యూరిన్ ఉందా, ఇవన్నీ చూసుకొని మనకు మెడిసిన్స్ అనేది ఇవ్వబడుతుంది. See along with homeopathy medicines మీరు కొన్ని జాగ్రత్తలని తీసుకోవాలి. సి ఫస్ట్ వచ్చేసి lots of intake of water. ఇక్కడ మనం చిన్న చిన్న stones three mm millimetres, three mm five mm millimetre stones కిడ్నీలు ఉన్నదంటే మనకు వాటర్ ఇంటేక్ ఎక్కువ తీసుకోవాలి. తీసుకుంటే మనకు యూరిన్ ద్వారా విత్ మెడిసిన్స్ ఎక్స్పెల్ అయిపోతుంది. సో ఫస్ట్ థింగ్ అంటే వాటర్ ఇంటేక్. సి వాటర్ అంటే కంటిన్యూస్ వాటర్ తాగకపోతే కొబ్బరి బోండా, బార్లీ వాటర్, సబ్జా సీడ్స్ విత్ వాటర్ ఇలాంటివి తీసుకొని దాంతోపాటు హోమియోపతి మెడిసిన్స్ వాడితే మీకు మళ్ళీ kidney stones రాకుండా ఉన్న చిన్న చిన్న స్టోన్స్ కూడా వెళ్ళిపోతాయి. Thank you.